సికింద్రాబాద్లోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం స్కందగిరి మఠంలో స్వామి అభిషేక బ్రహ్మచారి ఆధ్వర్యంలో శ్రీ విద్యాకోటి కుంకుమార్చన మహాయజ్ఞం ఘనంగా ప్రారంభమైంది. ఆగస్టు పదకొండు నుంచి పదమూడు వరకు జరిగే ఈ మహాయజ్ఞం విఘ్ననాయకుని ఆరాధనతో ప్రారంభమైంది. అంబిక వరుణ పూజ, మాతృక పూజ, గురుపాదక పూజ, గణపతి సహస్రార్చనను వేద మంత్రోచ్చరణలతో వేద పండితులు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామి అభిషేక బ్రహ్మచారి స్పందిస్తూ సమాజంలో ప్రతి ఒక్కరినీ గౌరవించాలని, న్యాయం అసత్యంపై పోరాడాలని సనాతన ధర్మం నేర్పుతుందన్నారు. ఈవేళ ప్రపంచం మొత్తం మనదేశం వైపు చూస్తోందని అన్నారు. ఇది రాజకీయాలకు సమయం కాదని, సేవ చేయాల్సిన సమయమని అన్నారు. సనాతనాన్ని ఎవరూ వ్యతిరేకించినా తుడిచిపెట్టుకుపోతారని స్వామి అభిషేక బ్రహ్మచారి అన్నారు. దేశం పురోగతి, ప్రపంచంలో శాంతి స్థాపన కోసం తల్లి లలితను ప్రార్థించినట్లు అభిషేక్ బ్రహ్మచారి తెలిపారు. అయోధ్యలో శ్రీరాముడి మహామందిరాన్ని చూడటం ప్రతి ఒక్కరూ గర్వించతగ్గ విషయమని అన్నారు. ఈ మహాయజ్ఞంలో కేంద్ర బొగ్గు శాఖ మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు G Kishan Reddy, B J P senior నేత మురళీధర్రావు, ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ రాజేశ్వరరావు, సీనియర్ న్యాయవాది ఎన్ రామచంద్రరావు ఇంకా పలువురు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణతో పాటు పలు నగరాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యువచేతన జాతీయ కన్వీనర్ రోహిత్ కుమార్ సింగ్ స్పందిస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని ప్రపంచ అగ్రగామిగా తీర్చిదిద్దేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఉందని, లలితామాత ఆశీస్సులు, ప్రజల కృషితో దేశ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాల్ని నిర్వహించారు.